రాష్ట్రంలో మొదటిగా మూర్ఛ వ్యాధికి వినూత్న విధానాన్ని విజయవంతం చేసిన నారాయణ హాస్పిటల్ వైద్యులు. నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్ మరియు ఎపిలెప్సీ సర్జరీ యూనిట్ని ఏర్పాటు చేసి గత 5 సంవత్సరాల్లో 40కి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించి దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని, మూర్ఛ వ్యాధికి మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న వాగల్ నెర్వే స్టిమ్యులేషన్ చికిత్సని ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటగా పల్లవి అనే యువతికి అందించి విజయవంతం చేశామని నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ వైద్యులు డాక్టర్ ఎస్ఎన్ సంపత్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వెంకటగిరి ప్రాంతానికి చెందిన 16 సంవత్సరాల పల్లవి పుట్టుకతోనే మూర్ఛ వ్యాధితో బాధపడుతూ, చదువులో వెనుకబడి, తన తోటి వారితో కలవలేక మానసికంగా బాధపడుతూ గత 12 సంవత్సరాలుగా అనేక హాస్పిటల్స్ని సంప్రదించి వివిధ రకాల మందులు వాడినప్పటికీ సరైన వ్యాధి నిర్ధారణ, వ్యాధి తగ్గకపోవడంతో నారాయణ హాస్పిటల్లోని న్యూరాలజీ విభాగంలో సంప్రదించడం జరిగిందని తెలిపారు. ఆమెకు అవసరమైన ఫిట్స్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించగా రిఫ్లెక్స్ ఎపిలెప్సీగా నిర్ధారించడం జరిగిందని తెలిపారు. అయితే సాధారణంగా ఫిట్స్ పేషెంట్స్కి నిర్వహించే బ్రెయిన్ సర్జరీ ఈ పేషెంట్ను నిర్వహించేందుకు సాధ్యపడదని పరిస్థితుల్లో సత్వర ఉపశమనం కోసం వాగల్ నెర్వే స్టిమ్యులేషన్ను విధానం ద్వారా చేయడం జరిగిందని, ఇది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా నారాయణ హాస్పిటల్లో నిర్వహించడం హర్షణీయమన్నారు. అనంతరం senior consultant neuro surgeon doctor NS Sai Kiran మాట్లాడుతూ, మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్స సదుపాయం భారతదేశంలో కొద్ది చోట్ల మాత్రమే అందుబాటులో ఉందని, మూర్ఛ వ్యాధి నిర్ధారణ మరియు శస్త్రచికిత్సకి అవసరమైన అత్యంత అధునాతన పరికరాలు, 32 channel video EEG, 3 Tesla MRI, electro Narayana హాస్పిటల్లో అందుబాటులో ఉండడం గర్వకారణమని తెలిపారు. గతంలో 40కి పైగా మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సల్ని విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, ఎంతో క్లిష్టమైన ఇటువంటి శస్త్రచికిత్సలు విజయవంతం అవ్వడానికి డాక్టర్ అనిల్, డాక్టర్ కృష్ణ చైతన్య సారథ్యంలో న్యూరో అనస్థీషియా బృందం కృషి ఎంతో ఉందని తెలిపారు. ఈ సందర్భంగా నారాయణ hospital additional medical superintendent doctor are Harish మాట్లాడుతూ, మెట్రోపాలిటన్ నగరాల్లో లక్షల్లో ఖర్చయ్యే వాగల్ నెర్వే స్టిమ్యులేషన్ చికిత్సను సీఎంఆర్ఎఫ్ ద్వారా గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహకారంతో అందించడం జరిగిందని తెలిపారు. మూర్ఛ వ్యాధిగ్రస్తుల కోసం ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్ నారాయణ హాస్పిటల్లో ప్రతి నెల నాలుగవ గురువారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అందుబాటులో ఉంటుందని, ఈ క్లినిక్లో ఉచిత న్యూరాలజిస్ట్ కన్సల్టేషన్తో పాటు న్యూరాలజిస్టు సూచించిన వారికి ఎంఆర్ఐ, ఈఈజీ పరీక్షలపై 50% రాయితీ లభిస్తుందని, మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు అవసరమైన వారికి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ లేదా ఎన్టీఆర్ వైద్య సేవా పథకం, ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తిగా ఉచితంగా వైద్య సేవలు అందజేయడం జరుగుతుందని, ఈ ఎపిలెప్సీ స్పెషల్ క్లినిక్ సేవల కొరకు నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గ్రౌండ్ floor నందు న్యూరాలజీ విభాగంలో సంప్రదించవలెనని తెలిపారు. మరింత సమాచారం కొరకు 9640100555 నెంబర్ని సంప్రదించవలెనని కోరారు. ఈ కార్యక్రమంలో neuro assistant doctor Anil, Narayana hospital AGM AC Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
బ్రెయిన్ న్యూరాన్స్ కూడా కొద్దిగా ఫంక్షన్స్ దెబ్బతిని స్కూల్లో అందరి పిల్లల్లాగా యాక్టివ్గా చదవలేకపోవడము, డెవలప్మెంట్ కొద్దిగా స్లైట్గా ఇంపేర్ కావడము, అందరి పిల్లలా లేకుండా మన బుద్ధి మాంద్యం అంటాం కదా, అలా కండిషన్స్తో చాలా సంవత్సరాలు పాపం సతమవుతా ఉంది, చాలా సఫర్ అవుతూ ఉంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్, అంటే మన నెల్లూరు జిల్లాలోనే చుట్టుపక్కల జిల్లా కాకుండా ఈవెన్ కర్ణాటక, తమిళనాడు ఇటువంటి ప్లేసెస్ కూడా వెళ్ళి తను చూపించుకుంటా ఉంది. బట్ అల్టిమేట్గా ఆ అమ్మాయికి కావాల్సిన ఉపశమనం అయితే కలగలేదు, రిలీఫ్ కలగలేదు. సో వాళ్ళ పేరెంట్స్ అయినా సరే, బంధువులైనా సరే, ఆ అమ్మాయి కూడా చాలా సైకలాజికల్గా, ఫిజికల్గా కూడా చాలా సఫర్ అవుతూ ఉన్న సమయంలో మన నారాయణ మెడికల్ కాలేజ్కు, అంటే మనము నారాయణ మెడికల్ కాలేజ్లో మనము కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. సో ఇది తెలుసుకొని తను వచ్చి మన దగ్గరికి, అంటే ఆల్మోస్ట్ కోవిడ్ ముందు నుంచి కూడా మన దగ్గర వచ్చి అప్పుడు మనం కొన్ని మందులు రాసాము, కొన్ని టెస్ట్ చేసాము. తర్వాత కూడా తను కొద్ది రోజులు వాళ్ళు కూడా పేషెంట్ బేసిక్గా ఇది ఇంతే సార్, మాకు ఇంతకంటే ఇంక పెద్దగా ఉపశమనం ఉండదేమో, దీన్ని మా కర్మకే వదిలేస్తున్నాము అన్న హోప్లెస్ స్టేట్లో వాళ్ళు ఉన్నప్పుడు మనం మళ్ళా అంటే గత 2024లో మళ్ళీ మన దగ్గరకు వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి అన్ని వీడియో ఈఈజీ ద్వారా, ఎంఆర్ఐ ద్వారా, ఈవెన్ పెట్ స్కాన్ ద్వారా మళ్ళీ ఒకసారి కేసు అంతా స్టడీ చేసి, ఇది పుట్టుకతో అంటే పుట్టినప్పుడు అంటే డ్యూరింగ్ డెలివరీ అప్పుడు ఆర్ డ్యూరింగ్ మన తను పాప ప్రెగ్నెన్సీ అంటే వాళ్ళ మదర్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బ్రెయిన్ జరిగిన డ్యామేజ్ వల్ల బ్రెయిన్లో రెండు స్కార్స్ లాగా ఫామ్ అయ్యాయి. సో దానివల్ల ఫిట్స్ వస్తున్నాయి అనుకున్నాము, అట్లాగే జరుగుతూ ఉంది, ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కానీ దానికి స్పెసిఫిక్గా మనం ఎపిలెప్టిక్ సర్జరీస్ లాగా ఏం చేయలేము.
అటువంటి కండిషన్స్లో అంటే ఎవరైతే మనం ఆల్రెడీ పేషెంట్ 3-4 ఫిట్స్ మందులు వాడుతుంది, అన్ని మోతాదులో కరెక్ట్గా వాడుతున్నా కూడా ఫిట్స్ కంట్రోల్ కావట్లేదు. పోనీ ఎపిలెప్టిక్ సర్జరీ చేస్తామంటే ఎక్కడైతే బ్రెయిన్ స్కార్ ఫామ్ అయిందో ఆ రెండు పార్ట్స్ కూడా మనం సర్జరీ చేసి తీయలేని పరిస్థితి. సో ఒకవైపు మెడిసిన్స్తో కంట్రోల్ కావట్లేదు, ఎపిలెప్టిక్ సర్జరీకి వీలు కావట్లేదు. సో ఇటువంటి క్లిష్ట సమయంలో అంటే సర్జరీ చేయలేము, ప్లస్ మందులకు రెస్పాండ్ కాదు, అటువంటి పేషెంట్స్కు మాత్రమే వాటిని నిర్ధారణ చేసి ఈ స్పెషల్ అంటే మనం మొన్న రీసెంట్గా చేసిన ప్రొసీజర్ దాన్ని ఏమంటారంటే వాల్వ్స్ ఉంటాయి. అంటే మనకు హార్ట్కు, లంగ్స్కు, మన ఈవెన్ ఇంటెస్టైన్స్కు, లివర్కు, వీటన్నిటికీ సప్లై చేసే కొన్ని నర్వ్స్ ఉంటాయి. ఆ నర్వ్స్ కొన్ని బ్రెయిన్ కూడా కంట్రోల్ నర్వ్స్ కూడా పంపిస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఆ నర్వ్ను స్టిమ్యులేట్ చేస్తే అది బ్రెయిన్ సిగ్నల్స్కి వెళ్ళి ఈ అబ్నార్మల్ కరెంటును కంట్రోల్ చేస్తుంది. అంటే మనకు బ్రెయిన్లో నార్మల్ కరెంటు రొటీన్గా అందరికీ ఉంటుంది. ఈ అబ్నార్మల్ కరెంట్ దేనివల్ల అయితే మనకు ఫిట్స్ వస్తున్నాయో, దేనివల్ల అయితే ఫిట్స్ కంట్రోల్ కాలేదో ఆ కరెంటును ఈ నర్వ్ స్టిమ్యులేషన్ చేయడం వల్ల ఈ కరెంట్ వెళ్ళి ఆ కరెంటును కంట్రోల్ చేసి పేషెంట్ ఫర్దర్గా ఫిట్స్ రాకుండా చేస్తారు. సో ఈ టెక్నిక్ను కొంచెం స్పెసిఫిక్గా ఎప్పుడైతే సర్జరీ పేషెంట్స్కు వీలు కాదో అన్ని ఆ పేషెంట్స్నే మనము ఖచ్చితంగా నిర్ధారణ చేసి ఎక్కడైతే ఈ ప్రొసీజర్ కాదో, ఎవరికైతే మానసికంగా ఫిజికల్గా ఈ ఫిట్స్ వల్ల సఫర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రొసీజర్ ఇండికేట్ చేస్తారు. సో ఈ ప్రొసీజర్ ఎందుకు ఇంత లేటుగా ఫస్ట్ టైం అంటే మేము ఎందుకు అంత ఈ పాత్రికేయులకు కానీ మిత్రులకు అందరికీ ఎందుకు చెప్తున్నామంటే ఈ ప్రొసీజరు not only పేషెంట్స్కే కాదు, చాలా సెంటర్స్లలో చాలా.
Migraine senior consultant neurosurgeon, Narayana Medical కాలేజ్లో పనిచేస్తున్నాను. First time vagal nerve stimulation అనేది ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి, ఇంత క్లిష్టమైన ఎపిలెప్సీ సర్జరీ మొదటిసారి జరగడం చాలా సంతోషంగా ఉంది. మూర్ఛ వ్యాధికి సంబంధించిన శస్త్రచికిత్స చాలా క్లిష్టమైన శస్త్రచికిత్సలు. దీనికి మనం 2019 నుంచి కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ అని పెట్టి 2019 నుంచి ఇప్పటిదాకా 40 కేసెస్ పైనే సక్సెస్ఫుల్గా చేశాము. ఇలాంటి వాటిలో స్టీరియో ఈఈజీ అనేది కూడా చాలా complicated procedure. Vagal nerve stimulation, stereo EEG ఇలాంటి చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ చేయడానికి మనకి చాలా హై ఎండ్ ఎక్విప్మెంట్ అవసరము. ఇలాంటి హై ఎండ్ సర్జరీస్ చేయడానికి మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంటే Leica OX6 microscope, S7 Medtronic S7 neuro navigation system, Medtronic 32 channel intraoperative neurophysiological monitor, ఇలాంటి వీటికి అవసరమైనటువంటి అన్ని ఎక్విప్మెంట్ మన న్యూరో సర్జరీ ఆపరేషన్ థియేటర్లో ఉన్నాయి. దీంతోపాటు మనకి నిష్ణాతులైనటువంటి న్యూరో ఎనస్థీషియా టీమ్, డాక్టర్ అనిల్ సారథ్యంలోని న్యూరో ఎనస్థీషియా టీమ్ కూడా మనకు ఉంది. అందువల్లనే ఈ 40 కేసులు, ఆల్మోస్ట్ 40 కేసెస్ వరకు ఎపిలెప్సీ కేసెస్ సక్సెస్ఫుల్గా చేశాము. ఈ వేగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే మొదటిసారి చేయటం జరిగింది. కానీ ఇప్పటికి కూడా చాలా మందికి ఈ ఎపిలెప్సీ సర్జరీ అంటే చాలా మందికి అపోహలు ఉంటాయి. ఆపరేషన్ తర్వాత పేషెంట్ ఎలా ఉంటాడు, ఆపరేషన్ అని అపోహలతో చాలామంది ముందుకు రావటం లేదు. మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఆపరేషన్స్ ఆంధ్రప్రదేశ్లో మన సెంటర్ ఒక్కచోటే జరుగుతుంది. మీరు ధైర్యంగా రండి. ఆరోగ్యశ్రీలో కూడా ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేస్తున్నాము. కార్పొరేట్ హాస్పిటల్కి లో వెళ్తే చాలా ఎక్కువ ఖరీదైన ఈ ఆపరేషన్స్ కూడా ఆరోగ్యశ్రీలో మన హాస్పిటల్లో జరుగుతున్నాయి. కాబట్టి మీరు వచ్చి ఒకసారి కలిస్తే మీకున్న అపోహలన్నీ తొలగించుకొని, ఇలాంటి మూర్ఛవ్యాధితో జీవితాంతం బాధపడే కన్నా ఒక ఆపరేషన్ అనేది ద్వారా పూర్తిగా నయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు ఎవరు కోల్పోవద్దు. ఈ 23వ తారీఖు థర్స్డే కూడా ఒక ఎపిలెప్సీ ఫ్రీ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాంప్కి మీరు అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మీరు వచ్చి మీ అపోహలన్నీ తొలగించుకొని ఎవరికి అవసరమో, ఎవరికి ఆపరేషన్ అవసరమో వాళ్ళు నిర్ధారించడానికి మా దగ్గర ఒక పెద్ద టీం ఉంది. అంటే కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రాంలో neurologist, neuro surgeon, neuro psychologist, neuro physiologist, nuclear medicine consultant, ఇలా కంప్లీట్ టీం అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. మన నారాయణ హాస్పిటల్లో మాత్రమే ఉంది. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్, ఆపరేషన్ కావాల్సిన ఎక్విప్మెంట్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు ధైర్యంగా రండి. మీకు ఏ రకంగా హెల్ప్ చేయగలము, ఈ మూర్ఛ వ్యాధి నుంచి పూర్తిగా ఎలా తొలగించగలము, ఎలా కంట్రోల్ చేయగలము అనే దానికి ఒక హోలిస్టిక్ అప్రోచ్తో ఒక సొల్యూషన్ తీసుకుని రావడానికి పూర్తిగా మేము మా వంతు ట్రై చేస్తాం. Thank you.
ఈరోజు మనం ఈ న్యూరో సమ్మిట్, న్యూరో టీమ్ డాక్టర్ సంపత్ కుమార్ గారు, professor and HOD of neurology department, senior consultant doctor Sai Kiran గారు, అనస్థిషియా టీమ్ హరికృష్ణ గారు. మనం ఈ మీటింగ్కి ఎందుకు మనం పెట్టుకున్నామంటే దాని విశేషాలు మన సంపత్ కుమార్ గారు, సాయి కిరణ్ గారు చెప్పారు. సో యూజువల్గా మన జనాల్లో ఉండే ఒక అపోహ ఏంటంటే, నారాయణ హాస్పిటల్ కానీ నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టీచింగ్ హాస్పిటల్ కదా, దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అనేది ఒక అపోహ. బట్ ఇది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు మీరు చూశారు, ఇటువంటి హై ఎండ్ సర్జరీస్ మన మొత్తం ఏపీలోనే ఎక్కడా జరగలేదు. కారణం ఏంటంటే, ఇట్లాంటి సర్జరీస్ జరగాలంటే మీకు నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ ఉండాలి, then దానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్, హై ఎండ్ ఎక్విప్మెంట్ కూడా ఉండాలి. సో ఇట్లాంటి పరికరాలు, అట్లాంటి డాక్టర్లు ఉన్నప్పుడు మాత్రమే మనం ఇటువంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇట్లాంటి ప్రొసీజర్ ఇక్కడ మాత్రమే జరిగిందంటే నారాయణ హాస్పిటల్ ఎంత వెల్ ఎక్విప్డ్, ఎంత సీనియర్ కన్సల్టెంట్స్ ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో మా ఉద్దేశం ఏంటంటే, దీన్ని మీరు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి అందరూ దాన్ని సద్వినియోగం చేసుకుని మా కన్సల్టెంట్స్ ద్వారా చాలామందికి ఇది ఉపయోగపడితే అది నారాయణ హాస్పిటల్కి మంచి పేరు, ప్రజలకు కూడా మేము సేవ చేసినట్టు అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇట్లాంటి ప్రొసీజర్స్ ఇవి చాలా high and high cost procedures అయినా కానీ మన చైర్మన్ గారి సహకారంతో, సార్ దృష్టి తీసుకెళ్ళి, నారాయణ సార్ దృష్టి తీసుకెళ్ళి దీన్ని అత్యంత తక్కువ ఖర్చులో చేయడం జరిగింది. సో లాజిస్టిక్స్ విషయంలో కూడా నారాయణ సార్ గారు ఎప్పుడు మనకి ప్రోత్సహిస్తూనే ఉంటారు. అంటే ఎంత కాస్ట్, ఇంత వద్దు, అట్లా ఎప్పుడు మనకి ఉండదు. పేషెంట్ ఫైనల్గా పేషెంట్ బెనిఫిట్ పొందాలి. మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ట్రీట్మెంట్ ఇది లేదు మా దగ్గర, ఈ ట్రీట్మెంట్ ఇక్కడ జరగదు అనేది ఎప్పుడు ఉండకూడదు అనేది నారాయణ సార్ అభిప్రాయం. దానికి అనుగుణంగానే మనం ఎక్విప్మెంట్ కానీ మన కన్సల్టెంట్స్ కానీ అందరూ మన దగ్గర చాలా నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు. సో దీనికి ఎవ్రీ మంత్ ఫోర్త్ థర్స్డే అంటే నాలుగో గురువారం ఈ ఎక్స్క్లూజివ్గా ఈ ఎపిలెప్సీ మూర్ఛ వ్యాధికి సంబంధించిన క్లినిక్ మనం రన్ చేయడం జరుగుతుంది. సో దానిలో ఎవరైనా సరే ఎన్నో సంవత్సరాల నుంచి మందులు వాడి తగ్గని వాళ్ళు, మందులు వాడుతున్నా కానీ వాళ్ళు ఎవరైతే కొంచెం హ్యాపీగా లేరో, ఇంకా ఏమైనా బెటర్ ట్రీట్మెంట్ ఉంటుందేమో అంటే ఈ ఎపిలెప్సీలో మన సాయికిరణ్ గారు చెప్పినట్టు మందులు తర్వాత ఇంకేంటి, మందులు కాకుండా దీనికి శస్త్రచికిత్స చేయొచ్చు అనేది కూడా చాలామందికి తెలియదు. కొన్ని శస్త్రచికిత్స ద్వారా కంప్లీట్గా దాన్ని క్యూర్ కూడా చేయొచ్చు. సో అది మన సంపత్ కుమార్ గారు ఫస్ట్ వాళ్ళని చూసి ఎవరికైతే శస్త్రచికిత్స అవసరం అవుతుందో వాళ్ళని కరెక్ట్గా డయాగ్నోస్ చేసి మన సర్జికల్ టీమ్కి రిఫర్ చేస్తారు. సో అందరూ కలిసి చేసే పని అనమాట. సో దీన్ని వాళ్ళు అందరూ కూడా ఎవరైనా మూర్ఛవ్యాధి వాళ్ళు ఎవరైనా సరే ఈ క్లినిక్కి అటెండ్ అవ్వచ్చు. అటెండ్ అయ్యి వాళ్ళు మళ్ళీ రివ్యూ చేసుకొని మనం వాడే ట్రీట్మెంట్ కరెక్టా కాదా, దీనికన్నా ఇంకా ఏమైనా ఫర్దర్గా ఉందా, ఏమైనా చేయొచ్చా, అట్లాంటి సలహాలు కూడా పొందవచ్చు. సో దీన్ని మీరు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ సద్వినియోగపరచుకునేటట్టు చేయాలని మా ప్రార్థన.